Congress సర్కార్పై Telangana BJP chief Ramchanderrao fire అయ్యారు. ఆల్మట్టి ఎత్తు పెంపును అడ్డుకోవడంలో సర్కార్ విఫలమైందన్నారు. ఆల్మట్టి ఎత్తు పెంపుతో రాష్ట్రానికి తీరని నష్టం జరుగుతుందన్నారు. ఓవైపు ఆల్మట్టి ఎత్తు పెంచేందుకు కర్ణాటక భూసేకరణ చేస్తుందని ఆరోపించారు. కర్ణాటక జలదోపిడీని ఆపడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. రెండు ప్రభుత్వాలు తెలంగాణకు నష్టం చేస్తున్నాయని, ఆల్మట్టి ఎత్తు పెంచితే మహబూబ్ నగర్, నల్గొండ ఎడారిగా మారుతాయని అన్నారు. ఉత్తమ్ కుమార్ కర్ణాటకకు వెళ్లి ఎత్తు పెంపు పనుల్ని ఆపాలని డిమాండ్ చేశారు.
ఈ యొక్క ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ తెలంగాణలో, అటు కర్ణాటకలో ఉన్నటువంటి ఈ రెండు ప్రభుత్వాలు మరి ఒకటే పార్టీ ప్రభుత్వాలు కావటము, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలో గత కొన్ని రోజులుగా అంటే కొన్ని సంవత్సరాలుగానే వాళ్ళు ల్యాండ్ ఎక్వైర్ చేస్తూ ఉన్నారు. Land acquisition plus R&R relief and rehabilitation కూడా అన్ని ప్రయత్నంలో చేస్తూ ఉన్నారు. ల్యాండ్ ఎక్విజిషన్ ఎందుకు చేస్తున్నారంటే రేపు ఫ్యూచర్లో ఈ యొక్క హైట్ని పెంచేటటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ఉన్న స్టోరేజ్కు అది సరిపోదు కాబట్టి హైట్ పెంచితే ఎక్కువ ఎక్విజిషన్ కావాలని చెప్పేసి ఈ ప్రయత్నం చేస్తాను. మరి మన ఒక ముఖ్యమంత్రి గారు వారు ప్రతిసారి ఢిల్లీ పోతారు. మరి వారు ప్రియాంక గాంధీ గారితోనో, సోనియా గాంధీ గారితోనో, రాహుల్ గాంధీ గారితో మాట్లాడి పక్కన ఉన్నటువంటి ప్రభుత్వాన్ని, వాళ్ళ పార్టీ ప్రభుత్వం మా తెలంగాణకు నష్టమవుతుందని చెప్పి ఒక మాట మాట్లాడలేదు.